అన్ని కలర్స్ ఉంటాయి అనమాట. దీంట్లో సిక్స్ కలర్ చార్ట్ కూడా ఉంటాయి అనమాట అవైలబిలిటీలో. ఎంత స్టాక్ కావాలంటే అంత స్టాక్ అయితే రెడీగా ఉంది. లాస్ట్ టైం కూడా నాలుగు వందల చీరలే తీసుకొచ్చాను, అవి కూడా ఎమ్మండి అయిపోయినాయి. ఈ రోజు అయితే మీకు ఎన్ని చీరలు కావాలంటే అన్ని చీరలు. ఓకే అండి, కాటన్ లో వచ్చేసి మనకి బ్రాండెడ్ లో కూడా తక్కువ రేట్ లో వచ్చేసినాయి. విత్ బ్లౌజ్ లో కూడా ఓన్లీ టూ డబల్ నైన్ కే ఇచ్చేస్తున్నాను ఆఫర్ రేట్ లో కూడా. దీంట్లో వచ్చేసి దీంట్లో చూపించే డిజైన్స్ కొన్ని మీరు వీడియో కాల్ చేసినట్లయితే చాలా డిజైన్స్ చూపించడం జరుగుతుంది అనమాట. లేటెస్ట్ కలెక్షన్స్ లో ఏంటంటే సెట్ వైజ్ ఉంటుంది మాక్సిమం.
దీంట్లో అన్ని చాలా డిఫరెంట్.
మాక్సిమం ఈ డిజైన్స్ మొత్తం చూశారు కదా, దీంట్లో మూడు కలర్ సెట్, నాలుగు కలర్ సెట్ అనేది చూపించడం జరుగుతుంది అనమాట. అన్ని డిజైన్స్ చూపించలేం కాబట్టి ఒకే వీడియోలో మీకు శాంపిల్ డిజైన్స్ చూపిస్తున్నాం. క్వాలిటీ అన్ని ఒకటే ఉంటదండి.
Hi friends, welcome back to our channel. Cotton sarees అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు, చాలా చాలా బాగున్నాయి. సో నాలుగైదు బేల్స్ అయితే వచ్చేసినాయి అండి కాటన్ శారీస్. That వచ్చేసరికి మన గణేష శారీస్ నుంచి అండి, చాలా తక్కువ ప్రైస్లో huge quantity of cotton saree collection. Summer వచ్చేస్తుంది కదా, గణేష శారీస్ అండి. గుంటూరు మనకి సిటీ మార్కెట్ షాప్ నెంబర్ వచ్చేసరికి వన్ థర్టీ నుంచి కంప్లీట్ హోల్సేల్. మీకు హోల్సేల్ కన్నా తక్కువ ప్రైస్లోనే గణేష శారీస్లో ఎప్పటికప్పుడు మంచి మంచి ఆఫర్స్తో శారీస్ కలెక్షన్ అయితే చూసేస్తున్నాం కదా. ఈ రోజు మాత్రం కాటన్ శారీస్ అదుర్స్ పార్ట్ వన్ పార్ట్ టూగా అయితే రిలీజ్ చేస్తున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు అండి. మీకు మినిమం మార్జిన్తో సేల్ చేసే ఏకైక షాప్ అన్నమాట.
నమస్తే అండి, Ganesh sarees షాప్ నెంబర్ వచ్చేసి వన్ థర్టీ అండి, సిటీ మార్కెట్, వాసవి మార్కెట్ పక్కన ఉంటుంది అనమాట మనకి గుంటూరు నుంచి. ఈ రోజు వచ్చేసి కాటన్ కలెక్షన్ లో కూడా తక్కువ రేట్లో, మంచి క్వాలిటీ తక్కువ రేట్ లో విత్ బ్లౌజ్ తో అనేది మనం ఇస్తున్నాం అనమాట. ఈ రోజు లేటెస్ట్ కలెక్షన్ అస్సలు మిస్ అవ్వద్దు. ప్రతి ఒక్క డిజైన్ కూడా చాలా బాగుంటది అనమాట. దీంట్లో మాక్సిమం పది డిజైన్లు కలర్ సెట్ వైజ్ గా ఉంటది మాక్సిమం కూడా. ఇది వచ్చేసి చూసుకోండి అండి, బిహెచ్పి అనమాట. మీకు బ్రాండ్ ఐడియా ఉండే ఉంటది. కాకపోతే దీంట్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. దాంట్లో కూడా హెవీ క్వాలిటీ అనమాట మనకి ఈ రోజు ఇచ్చేది కూడా ఐటమ్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటాయి డిజైన్స్ కూడా. నేను జస్ట్ ఏంటంటే శాంపిల్ డిజైన్స్ చూపిస్తున్నానండి. దాంట్లో కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది ప్రతి ఒక్క దాంట్లో. ఇదిగోండి విత్ బ్లౌజ్ తో అయితే వచ్చేస్తుంది అనమాట. ఓన్లీ ఇది ఆఫర్ రేట్ లో టూ డబల్ నైన్ కే ఇచ్చేస్తాను అనమాట. చాలా తక్కువ రేట్ అండి, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు విత్ బ్లౌజ్ అనేది. మీకు మార్కెట్ లో నార్మల్ క్వాలిటీసే దొరుకుతుంది రెండు వందల తొంభై రూపాయలకి, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి. కాకపోతే ఇది మంచి క్వాలిటీ కూడా మనం చాలా తక్కువ రేట్ లో అయితే ఇచ్చేస్తున్నాం అనమాట. దీంట్లో వచ్చేసి ఇట్లా కలర్ చార్ట్ ఉంటుంది ప్రతి ఒక్క దాంట్లో కూడా అండి. అన్ని కలర్స్ చూపించలేం కాబట్టి జస్ట్ రెండు నుంచి మూడు కలర్స్ అయితే చూపిస్తున్నాను. ఇదిగోండి ప్రతి ఒక్క డిజైన్ కూడా చూపిస్తున్నాను. జాన్వీ అనమాట. మీరు మార్కెట్ లో ఎక్కడ కనుక్కున్నా కూడా ఉంటది జాన్వీ కాటన్ అని పిహెచ్సి లో కూడా. దీంట్లో వచ్చేసి రెండు మూడు కలర్స్ ఉంటాయి దీంట్లో కూడా. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి కలర్స్ అన్ని. కవర్స్ అన్ని తీలేం కాబట్టి ఒక్కొక్క కవర్ తెస్తున్నాను ప్రతి ఒక్క దానికి. చాలా బాగుంటదండి క్వాలిటీ వైజ్ గా చూసుకున్నా కూడా, వాష్ చేసినా కూడా ఏం కాదండి. విత్ క్యాట్లాగ్ తో వస్తుంది కాటన్ కూడా. నార్మల్ క్వాలిటీ ఏం కాదండి, విత్ క్వాలిటీతో విత్ క్యాట్లాగ్ తో వస్తుంది మోడల్ కూడా. ఇప్పుడు ఏంటంటే మామూలుగా కన్నా క్యాట్లాగ్ ఉంటే నమ్ముతున్నారు జనాలు కూడా, అందుకని విత్ క్యాట్లాగ్ తో పెట్టడం జరుగుతుంది అనమాట మోడల్ కూడా. ప్రతి ఒక్క డిజైన్ కూడా అండి, ఏది తీసేసేది లేదు. విత్ బ్లౌజ్ దీంట్లో కూడా కలర్ చార్ట్ ఇదిగోండి, దీంట్లో మూడు కలర్ చార్ట్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ గా. లెహరియా ప్యాటర్న్ చాలా మందికి నచ్చిన ప్యాటర్న్ అండి లెహరియా ప్యాటర్న్ అంటే. ఇదిగోండి ఇది కాంట్రాస్ట్ బోర్డర్స్ తో ఇదిగోండి leheriya pattern with contrast borders తో బ్లౌజ్ అండి. ఇదిగోండి బ్లౌజ్ విత్ బ్లౌజ్ ప్రతి ఒక్కటే కూడా With blouse తో వస్తుంది.
కాంట్రాస్ట్ వచ్చింది blouse.
Only two double nine rupees only, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలే విత్ బ్లౌజ్. దీంట్లో వచ్చేసి ఐదు కలర్ చార్ట్, ప్రతి ఒక్క దాంట్లో మూడు నుంచి నాలుగు పక్కా అయితే ఉంటాయండి. ఒక్క దాంట్లో ఐదు, ఒక్కో దాంట్లో నాలుగు, ఒక్కో దాంట్లో మూడు, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి కలర్ని బట్టి మోడల్ని బట్టి.
అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ అయితే చూద్దాం.
ఇవి చూడండి మేడం ఒకసారి, ఇది చాలా డిఫరెంట్ గా ఉంటుంది. ఇప్పుడు దాకా చూసిన డిజైన్స్ అన్నిటికన్నా కొంచెం యూనిక్ గా ఉందన్నమాట మోడల్ కూడా చాలా డిఫరెంట్ గా. దీంట్లో ఉన్న కలర్ చార్ట్ కూడా అలాగే ఉంది, త్రీ కలర్ చార్ట్ కూడా సూపర్ గా ఉందన్నమాట. ప్రతి ఒక్క డిజైన్ కూడా నాలుగు అండి, నాలుగు కలర్ చార్ట్ ఉంది దీంట్లో. ప్రతి ఒక్కటి కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంది మోడల్ అయితే అసలు మిస్ అవ్వద్దు. ఎందుకంటే మనం two double two one nine లో పెట్టాం వీడియో, టూ డబల్ నైన్ లో పెట్టాము, అన్ని గ్రాండ్ సక్సెస్ అయినాయి అనమాట. ఏది ఒక్క చీర కూడా ఆగలేదు. ఈ టూ డబల్ నైన్ లో కావాలని పెట్టారండి ఇది ఐటమ్ కూడా చాలా తక్కువ ప్రైస్ పెట్టాను అనమాట. వీడియో కూడా ప్రతి ఒక్కటి వెళ్ళిపోతుంది కాబట్టి చాలా తక్కువకు పెట్టాను అనమాట ఐటమ్ కూడా టూ డబల్ నైన్ లోనే. ఎందుకంటే మాక్సిమం మూడు వందల పాతిక రూపాయలు అమ్ముకోవచ్చు అండి ఈ ఐటమ్. మూడు పాతిక మూడు ఇరవై అట్లా అమ్ముకోవచ్చు. కావాలనే రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి అయితే ఐటమ్ పెట్టాను అనమాట ఆఫర్ కోసమే కేవలం. వీటన్నిటి మీద హైలైట్ డిజైన్ అనమాట. ఇది హైలైట్ డిజైన్ లో వస్తుంది అనమాట. ట్రై అది
Diamond pattern,
diamond pattern లో వస్తుంది అనమాట మోడల్ కూడా.
three colour chart ఇందులో.
త్రీ కలర్స్ మేడం దాంట్లో కూడా. ఇదిగోండి హాఫ్ అండ్ హాఫ్ లైక్ చేసే వాళ్ళకి ఏంటంటే ఇది కొంచెం డిఫరెంట్ గా ఆ ఫీల్ లోనే ఉంటది అనమాట. హాఫ్ అండ్ హాఫ్ శారీ లాగే ఉంటది అనమాట ఆ ఫీల్ కూడా. ఆ ప్యాటర్న్ మీకు క్యాట్లాగ్ అయితే చూసుకోండి, చాలా డిఫరెంట్ గా ఉంటది. రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఈ ఆఫర్ కూడా. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి అండి, వీడియో ఇప్పుడే అయిపోలేదండి. దీంట్లో ఇంకో రకాలు కూడా యాడ్ చేస్తున్నాం మేము. రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు పెట్టాం కదా, కొంచెం దీనికి మలై cotton ఐడియా ఉండే ఉంటది మీకు మొత్తం మీద. ఆ మలై cotton, మల్మల్ cotton, మలై cotton అనేది కూడా తీసుకొచ్చాం అనమాట. కొంచెం తక్కువ రేట్లోనే తీసుకొచ్చాం. ఎందుకంటే మార్కెట్ లో మలై cotton అంటే అందరికీ తెలిసిందే, ఐదు యాభై ఆరు వందలు ఉంది. మనం అదే మలై cotton చాలా తక్కువ ప్రైజెస్ లో పెడుతున్నాం అనమాట. అస్సలు లాస్ట్ వరకు మీ వీడియో అయితే మిస్ అవ్వద్దు.
ఓకే,
ఇదిగోండి వచ్చేసింది మనకి మలై cotton అనమాట. మలై cotton లో కూడా హెవీ క్వాలిటీ అనమాట. మనకి క్వాలిటీ కూడా చాలా బాగుందండి మలై cotton లో కూడా. ఫస్ట్ టైం ఏంటంటే ఇంత ముందు కూడా కొంచెం డెలికేట్ క్వాలిటీ వచ్చింది, ఈసారి అయితే మంచి క్వాలిటీ అయితే వచ్చేసింది అన్నమాట. చాలా తక్కువ రేట్లో మలై cotton ఇంత తక్కువ రేట్లో ఉందని మీరు కూడా అడుగుతారు అనమాట. ఇది కూడా వచ్చేసి విత్ బ్లౌజ్ లో వచ్చేసింది అనమాట మనకి మోడల్ కూడా. విత్ షిబోరి ప్యాటర్న్ డిజైన్ తో విత్ బ్లౌజ్ తో అయితే వచ్చేసింది మోడల్ కూడా. దీంట్లో కలర్ చార్ట్ అన్ని కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఒక డిజైనే ఉంది ప్రెసెంట్ కూడా మనకి. ఇది కూడా శారీ మొత్తం ఓపెన్ చేస్తాను ఒకసారి చూసుకోండి. ఇది వచ్చేసి పల్లో ప్యాటర్న్, ఇది వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్, కింద బార్డర్ ఏ కలర్ అయితే ఇచ్చాడో ఆ కలర్ వచ్చేసి బ్లౌజ్ అనమాట మనకు మోడల్ కూడా. దీంట్లో వచ్చేసి కూడా కలర్స్ అయితే నెంబర్ వన్ గా ఉన్నాయండి. అన్ని డార్క్ డిజైన్స్. మీకు మలై cotton అంటే చెప్పేదే ఉంది మీకు. మలై cotton అంటే బ్రాండెడ్ అనమాట మీకు ఒక లెక్క చెప్పాలంటే. అందులోనూ షిబోరి ప్యాటర్న్ తో వచ్చింది మోడల్ కూడా, చాలా బాగుంది ఐటమ్ కూడా. లైట్ వెయిట్ క్వాలిటీ కూడా చాలా లైట్ వెయిట్ లో ఉంటది అనమాట. cotton లో కూడా మంచి మంచి కలర్స్ అయితే ఇచ్చాడు. దీంట్లో డార్క్ కలర్ చార్ట్ నాలుగు ఐదు ఆరు కలర్ చార్ట్ అయితే ఇచ్చిండండి. ప్రజెంట్ వచ్చేసి ఆరు కలర్ చార్ట్ అయితే ఉంది. ఓన్లీ త్రీ డబల్ నైన్ లోనే ఉంది ఐటమ్ కూడా. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. మలై cotton కూడా కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయల్లోనే విత్ బ్లౌజ్ ఐటమ్ కూడా. ఏమేనండి ఉన్నాయమ్మా?
ప్రైస్ ఎలా అండి?
ప్రైస్ వచ్చేసి త్రీ డబల్ నైన్ అండి ఓన్లీ.
ఓకే,
ఆఫర్ ప్రైస్ లో వచ్చేస్తుంది ఓన్లీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. సెట్ వైజ్ గా తీసుకునే వాళ్ళకి, మళ్ళీ సింగిల్ గా కాదండి, ఒక్కొక్క చీర తీసుకున్న వాళ్ళకి ఆ రేట్ లో రాదు, ఒక యాభై రూపాయలు అయితే ఎక్స్ట్రా ఉంటుంది అనమాట. సెట్ వైజ్ గా తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఇది త్రీ డబల్ నైన్ అనమాట. ఇట్లా బండిల్ బండిల్ తీసుకోవాలన్నమాట. అన్ని కలర్స్ ఉంటాయి అనమాట. దీంట్లో సిక్స్ కలర్ చార్ట్ కూడా ఉంటాయి అనమాట అవైలబిలిటీలో. ఎంత స్టాక్ కావాలంటే అంత స్టాక్ అయితే రెడీగా ఉంది. లాస్ట్ టైం కూడా నాలుగు వందల చీరలే తీసుకొచ్చాను, అవి కూడా ఎమ్మండి అయిపోయినాయి. ఈ రోజు అయితే మీకు ఎన్ని చీరలు కావాలంటే అన్ని చీరలు, ఒక ఐదు వందలు ఆరు వందల చీరల దాకా అయితే అవైలబిలిటీలో ఉన్నాయి మన దగ్గర. హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ స్టాక్ అయితే ఇవ్వగలను ఈ ఐటమ్ మాత్రం. చాలా తక్కువ ప్రైజెస్ లో పెట్టాను అనమాట. ఇంత ముందు కూడా దీన్ని నాలుగు నలభై తొమ్మిదిలో పెట్టాను, ఓన్లీ త్రీ డబల్ నైన్ లోనే పెట్టేశాను ఈ ఐటమ్ కూడా. కావాలని చెప్పి చాలా తక్కువ, జరీ బోర్డర్ కూడా వచ్చిందనమాట కింద.
విత్ జరీ బార్డర్ కూడా వచ్చింది.
చాలా క్లాసీగా ఉందన్నమాట. ఈ ప్రింట్స్ మొత్తం చాలా క్లాస్ గాను లేటెస్ట్ గా ఉన్నాయి అనమాట. లైట్ వెయిట్, అందులోను cotton కూడా చాలా లైట్ వెయిట్ లో ఉంది ఐటమ్ కూడా. ఇది కూడా చాలా తక్కువ ప్రైజెస్ లో అయితే లేటెస్ట్ కలెక్షన్ అయితే వచ్చేసింది అనమాట. దీంట్లో అయితే డిజైన్స్ మాత్రం ఎక్సలెంట్ గా ఉంటాయండి. అసలు ఏది అనో తీసేసే పని లేదనమాట. ప్రతి ఒక్కటి కూడా కలర్ మ్యాచింగ్ తో గానీ పల్లో మ్యాచింగ్ లో గానీ సూపర్ గా ఉంటాయి డిజైన్స్ కూడా వచ్చేసి టోటల్ గా. ఇది కూడా ఇదైతే చాలా తక్కువ కలెక్షన్ ఉందండి, ఎక్కువ కలెక్షన్ అయితే లేదు. ఎందుకంటే అవి ఎక్కువ కలెక్షన్ ఉన్నాయి కాబట్టి ఇది చాలా తక్కువ ప్రైజెస్ పెడుతున్నాము. అందులోనూ చాలా తక్కువ స్టాక్ ఉందన్నమాట. వంద చీరలు మాత్రమే ఉన్నాయన్నమాట. దీంట్లో వచ్చేసి లేటెస్ట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. దీంట్లో కలర్ చార్ట్ ఉంటుంది ప్రతి ఒక్కటి కూడా విత్ బ్లౌజ్ లో వచ్చేస్తుంది. చాలా తక్కువ రేట్ అండి. మార్కెట్ మొత్తం వెతికినా కూడా ఈ రేట్లో రాదు. ఓన్లీ త్రీ జీరో నైన్, మూడు వందల తొమ్మిది రూపాయలు అనమాట ఆఫర్ రేట్. చాలా అంటే చాలా ఆఫర్ రేట్ అండి, హండ్రెడ్ పర్సెంట్ ఆఫర్ రేట్. దీంట్లో వచ్చే డిజైన్స్ కూడా చూసుకోండి ప్రతి ఒక్కటి కూడా. మాక్సిమం ఈ వీడియో చూసిన తర్వాత మాక్సిమం ఈ శారీస్ కి ఎక్కువ కాల్స్ వస్తాయి. ఎందుకంటే డిజైన్స్ అలాగే ఉన్నాయి, క్లాత్ అలాగే ఉంది. ఫస్ట్ మెయిన్ ఇంపార్టెంట్ అంటే అందరూ వీడియోస్ లో చూసేది రేటు. రేటు సూపర్ ఉన్నాయి అనమాట. మూడు వందల తొమ్మిది రూపాయలకి ఈ క్వాలిటీ అనేది ఎవరు కూడా ఇవ్వలేరు. అందులోనూ ఇలాంటి డిఫరెంట్ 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 డిజైన్స్ అయితే అస్సలు ఇవ్వలేదు అనమాట. దీంట్లో బాతిక్ డిజైన్స్ ఉన్నాయి, బాందిని డిజైన్స్ ఉన్నాయి, షిబోరి డిజైన్స్ ఉన్నాయి, చాలా చాలా డిజైన్స్. కలర్స్ మ్యాచింగ్ మాత్రం డార్క్ డార్క్ ఇచ్చాడు బాగా. వైట్, ఓన్లీ వైట్ లైక్ చేసే వాళ్ళకి ఏంటంటే సూపర్ అన్నమాట. మంచి డిజైనర్ వేర్తో వచ్చింది అనమాట వైట్ శారీ కూడా. అందులోనూ హాఫ్ వైట్ క్రీమ్ వైట్ లో వచ్చేసింది అనమాట మోడల్ కూడా. ఓన్లీ మూడు వందల తొమ్మిది రూపాయలండి.
మూడు వందల తొమ్మిది రూపాయలనే ఐటమ్ మొత్తం ఉంది చూసుకోండి. దీంట్లో వచ్చేసి ఇంకో రెండు డిజైన్స్ ఉంటాయి మాక్సిమం, అన్ని చూపించడానికి లేదు. ప్రతి ఒక్కటి కూడా ఐదు రంగులు చాటుతో వస్తారు అనమాట. ప్రతి ఒక్క దాంట్లో కూడా ఐదు ఐదు రంగులు చాటుతో వస్తారు అనమాట. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి ప్యాటర్న్స్ కూడా. ఓన్లీ మూడు వందల తొమ్మిది రూపాయలనే ఉంది ఐటమ్ కూడా. ఒక దాంట్లో ఐదు కలర్ చాట్, ఒక దాంట్లో ఆరు కలర్ చాట్ ఉంటుంది టోటల్ గా. ప్రతి ఒక్క డిజైన్స్ కూడా చూసుకోండి, చాలా డిఫరెంట్ గా ఉంటాయి ఐటమ్ మొత్తం చూసుకున్నట్లయితే. ఓకే.